తొమ్మిదిన్నర అయింది, పదైంది, ఎవ్వరు లేరేంటి?
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎట్లున్నారు? బారోళ్ళకి వచ్చినాం ఫన్నీ ట్యూబ్. ఇది ఇలా మా గణపతికి అయితే మేము క్లాత్లు వంకరాన పోతున్నాం. nijamabad ఎక్కడ కాదు, nijamabad పోతున్నాం. చూసినా మా బామ్మర్ మధ్యలో ఉన్నాడు, ఖర్చు మొత్తం ఇయ్యాలి పోగా.
ఈరోజు మా గణపతి షెడ్ కోసం క్లాత్ తేవడానికి ఎక్కడికైనా నచ్చలేవు కాబట్టి నిజామాబాద్లో బాగా బెటర్గా దొరుకుతాయి, మంచి దొరుకుతాయి అంటే nijamabad వెళ్తున్నాం. మరి ఫ్రెండ్స్, నిజామాబాద్లో క్లాత్ ఎట్లా డెకరేషన్కి ఎలా దొరుకుతాయో చూడాలి, మరి ఎలా ఉంటాయో.
అంతా శివన్న మహిమ. ఎలా
ఎటు పడ్డది?
ఎవరు ఎవరు దాకా ఇష్టమే?
మామిడిపల్లి.
మామిడిపల్లి బ్రిడ్జ్.
nijamabad ఎంట్రీ ఇచ్చినాం ఫ్రెండ్స్. అరే ఎంట్రీ తోటే ప్రభాస్ అన్న లుక్, అబ్బా అవసరం మంచిగా ఉందిగా. అమ్మ వీలైతే ప్రేమిద్దాం రోడ్డు పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు. స్టార్టింగ్లో నిజామాబాద్లో మంచి లుకింగ్ వచ్చిందిగా.
చిన్న
గణపతులు మంచిగా హైలైట్ హైలైట్ ఉన్నాయి నిజామాబాద్లో.
సూపర్ ఉన్నాయి.
మట్టి గణపతులు
మట్టి గణపతులు
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఇక్కడ.
మొత్తానికైతే మనమైతే చేరుకున్నాం. ఇక్కడనే ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. అయినా కార్ పక్క కట్టేసి ఇక్కడ ఒకటి క్లాత్ షాప్ ఉంది. అందులోకైతే ఫస్ట్ ఎంట్రీ అవుతున్నాం. లోపలికైతే పోయినాం, చూస్తున్నాం.
షైనింగ్ షైనింగ్ కావాలా?
షైనింగ్ కావాలా?
ఏం అది ఎట్లుంది? షైనింగ్ ఉంది, ఎట్లుందిరా
లాస్ట్ టైం షైనింగ్ ఒకసారి తెస్తే ఖరాబ్ అయిందన్న.
ఇది హనుమంతుడి కలర్ లెక్క ఉంది.
అంటే ఫోటోలు అట్లా వస్తుంది అది. ఇక ఈ బ్యాక్ సైడ్ చూడు ఇక.
ఇదేనా బా?
అదే ఇది మిల్క్ మిల్క్ వైట్.
భయ్యా మిల్క్ వైట్ ఏకి.
కానీ అయితే మన షాప్లోనైతే మనకు దొరకలేవు, మనం వేరే కాడికి పోతున్నాం. మన వాళ్ళు అయితే ముందర పోతున్నారు చూడండి ఒకసారి. షాప్లో మనకు అనుకున్న క్లాత్ అయితే దొరకలేవు. ఇంకొకటి అన్నకు తెలిసిన క్లాత్ షోరూంలో పవన్ టెంట్ వర్క్స్లో పోతున్నాం ఒకసారి, అలాగే చూపిద్దాం. అందులో ఉన్నాయా దొరుకుతాయా మరి? అన్న కూడా దొరకాయా?
రామ జగన్నాథ రామ రామ హరే రామ.
చలో
ఏ ఎనిమిది తెచ్చినాం కావచ్చు, సరిపోతుందా బావా?
ఏ ఫోటో చూడు, ఎంతగానో పడుతుంది. ఇది ఎక్కువ పడుతుంది, అది ఎక్కువ పడుతుందా
ఇది ఎక్కువ పడుతుంది. ఇది రౌండ్ వేసి ఇంకా బ్యాక్ సైడ్
చూడు.
మొత్తం రౌండ్.
అన్న ఇది ఎంత పడుతుంది? అన్న ఇది ఎంత పడుతుంది?
ఇది ఏమున్నది? రెండు వేల రూపాయలు తీసుకపోరా, రెండు వేలు. ఇది కూడా సూపర్. ఇగో ఎన్ని తక్కువ.
మంచిగా జారుతుంది.
చూడరా క్వాలిటీ దొడ్డు ఉన్నది మంచిగా.
అద్దిరా విష్ణుగాడు మజాక దారముద్దులు తమ్ముడు.
ఒకటి సెట్
అరే ఇది మస్తున్నది,
అరే ఇది మస్తు ఉంది
ఇంకేంది, రెండు సేమేరా.
అంతే సేమే.
ఏ ఇది నేనే సెలెక్ట్ చేయాలి
అయ్యో బడా ఇదా సేమే, ఇది కవర్లు ఉన్నది.
అంటే ఇది మాసిపోయింది కదా.
అరే విష్ణు ఇటువంటి ఇప్పుడు మెరూన్ కలర్ చూడు, ఇటువంటి మెరూన్ కలర్, ఇటువంటి మెరూన్ కలర్ చూడు, మెరూన్ కలర్లో ఇగో
అన్న. ఎంత చెప్తున్నా రేటు?
పదహారు రూపాయల మీటర్.
ఇది నువ్వు అన్నట్టు మెరూన్
డేటా. అరే ఎంత ఇచ్చిండ్రా?
మూడు వేల ఎనిమిది వందలు ముప్పై మీటర్లు దొరుకుతా అంటుండు.
కాదు
తీసుకోపోతే ముప్పై రూపాయలు.
రేట్ ఎంత ఇచ్చిండ్రు?
మొత్తానికైతే మనకైతే వైట్ క్లాత్ అయితే సెట్ అయిపోయింది. ఇప్పటిదాకైతే నేను మాట్లాడినాం, మొత్తానికైతే కష్టపడితే దొరికింది.
మెరూన్, అరే మెరూన్ కలర్ ఆపు ఆపు ఆపు.
నెక్స్ట్ ఇంకో షాప్లో పోతున్నాం మెరూన్ కలర్ కోసము. వేరే షాప్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఆ షాప్లో మెరూన్ కలర్ లేదు, ఓన్లీ వైటే దొరికింది. ఇప్పుడు ఈ షాప్లోకి పోతాం, ఈ కార్లో పెట్టేసి పోతాం.
ఓకే అన్న, ఎప్పుడన్నా ఈ గల్లీలో తిరుగుతా అనుకున్నావా?
అబ్బో గీగల్లో తిరిగితే మనం ఉంటాం రో.
nijamabad లో ఈ గల్లీలో తిరుగుతాం అనుకున్నాం ఎప్పుడన్నా, కానీ తిరగాల్సి వస్తుంది.
ఇగో మన క్లాత్ ఇదే.
ఏ కాదు, మన ఇంకా షైనింగ్ ఉన్నది.
ఎట్లా
డెబ్బై
డెబ్బై అంటే తగ్గినా బాబా బాగానే.
Advance happy marriage life Vishnu. అదే క్లాత్ కోసం అయితే వచ్చేసినాం, అయిపోయింది. పానీపూరి అయితే తింటున్నాం. ప్యాజ్ డాలో పూరా డాలో.
ఆకలి అవుతుందని అయితే కట్లేజ్ అయితే తిన్నాం. కట్లేజ్ తిన్న తర్వాత కట్లేజ్ ఓకే పర్లేదు, కానీ నెక్స్ట్ పానీపూరి అయితే తిన్నాం. ఎంత వరస్ట్ అంటే అసలు మొత్తం ఆల్మోస్ట్ అందరం అవుట్ అయిపోయినంత వరస్ట్ ఉన్నది. చక్కగా ఏం చేయలేక చక్కగా బయలుదేరాం.
టైం వచ్చేసి ఏడవుతుంది. ఇక మధ్యలో ఆయనం ఇక మా వాళ్ళు ఆడ పాటలు వింటున్నారు కార్లో. కొంచెం చాయ్ బ్రేక్ ఇచ్చినాం.
Hi, good evening. అంత బాగేనా అందరూ?
బ్యాటరీ లో అయింది, లైట్ వస్తలేదు, ఫ్లాష్ లైట్. కొద్దిగా చీకటి అనిపిస్తుంది, అడ్జస్ట్ చేసుకోండి.
ఓ ఇంత పెద్ద ఫ్లాష్ లేదా నీకు? లైట్ ఏమైంది బండి?
ఓకే కనిపిస్తుంది. అయిపోయింది ఇక ఇంటికి వెళ్తున్నా, టైం కింద అవుతుంది. విష్ణు డ్రైవర్ విష్ణు ఎక్కిండు, ఘోరంగా చంపుతుండు, అందరికి భయం పట్టి పక్క కాపించినాం.
తొమ్మిదిన్నర అయింది, పదైంది, ఎవ్వరు లేరేంటి?
మనమైతే క్లాత్ తీసుకొని అయితే వచ్చినాం. టైం వచ్చేసి ఎంత, పది పది అయింది ఇంటికి వచ్చే వరకల్లా. మెట్పల్లి ఆగి చేసి సామాన్ తీసుకొని వచ్చే వరకల్లా మనోడైతే అల్లార కొద్ది ఉన్నాడు మన అజ్జిగాడు. ఎందుకంటే ఎప్పుడైతుంది డెకరేషన్, ఎప్పుడు క్లాత్ కొడతారు అని. శ్రీకాంత్ వాళ్ళు అందరూ అయితే పని చేస్తుండ్రు. అందరూ అలసిపోయిన ఆల్మోస్ట్ తిరిగి తిరిగి వచ్చి నైట్ అయితే డెకరేషన్ చేస్తాం.
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. అందరికీ మొదట మొట్టమొదటగా వినాయక నవరోత్సవ శుభాకాంక్షలు. అందరూ అన్ని విధాల పూజా కార్యక్రమంలో పాల్గొని అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటూ.
గణపతి యూత్ పైసలు అందరు ఇయ్యగలరు.
ఈ వీడియోలో కొంచెం డిస్టర్బెన్స్ బాగుంటుంది, ఎందుకంటే పర్ఫెక్ట్గా ఎడిటింగ్ చేయలే, ఎందుకంటే మాకు టైం లేకుండే.
ముందు జాగ్రత్త.
నెక్స్ట్ వీడియో ఇంకా బెటర్గా వచ్చేందుకు ట్రై చేస్తాం. ఈ వీడియోనైతే ఇక్కడ దాకా చూసిన వాళ్ళైతే కంపల్సరీ ఒక లైక్ కొట్టుండి. ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే బాయ్, టేక్ కేర్. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.